ఓం శాంతి. ఈరోజటి మురళి ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి.
ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. నా ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. మీరే నా తండ్రి, మీరే నా ఆస్తి, మీరే నా సద్గురు, మీరే నా స్నేహితుడు, మీరే నాకు జ్ఞాన నేత్రమును తెరిపించి, మీరే నాకు యోగ మార్గమును చూపించి, నా ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. భక్తిలో కలకాలం తిరిగిది మీకోసం, వేదనతో ఇప్పుడు వెదికిది నా కోసం. పల దేవతలందును వేడుకున్నాను, పాపం తొలగుటకై పావనమాగుటకై. పరంధాముండి పరుగున వచ్చిన శివబాబా, ఈ బ్రహ్మ మూలం తెలుసుకుంటిని శివబాబా. పరంధాముండి పరుగున వచ్చిన శివబాబా, ఈ బ్రహ్మ మూలం తెలుసుకుంటిని శివబాబా. నా ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. ఉదయము లేవగానే యోగము చేసెదను, తదుపరి అనంతరం జ్ఞానము వినవలెను. బాధ్యత తీర్చుటకై పనులకు వెళ్ళెదను, కర్మయోగిలాగా జీవిస్తున్నాను. నిలుచున్న కూర్చున్న వేరెక్కడికెళ్ళినా మీ జ్ఞాపకంలోనే ఎప్పుడు నిద్రించెదను. నిలుచున్న కూర్చున్న వేరెక్కడికెళ్ళినా మీ జ్ఞాపకంలోనే పువ్వులానే పూచేస్తాను. నా ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. మీరే నా తండ్రి, మీరే నా ఆస్తి, మీరే నా సద్గురు, మీరే నా స్నేహితుడు, మీరే నాకు జ్ఞాననేత్రమును తెరిపించి, మీరే నాకు యోగ మార్గమును చూపించి, నా ప్రాణాలన్నీ మీ బింబం శివబాబా, మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా. మీ తలపే తప్ప వేరే లేదు శివబాబా.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ రావణ రాజ్యము పాత ప్రపంచము సమాప్తమై క్రొత్త ప్రపంచము వస్తుంది. అందుకే శ్రీమతాన్ని అనుసరించి పవిత్రంగా అయినట్లయితే శ్రేష్టమైన దేవీ దేవతలుగా అవుతారు.
మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ రావణ రాజ్యము పాత ప్రపంచము సమాప్తం అయి నూతన ప్రపంచము వస్తుంది. అందుకే శ్రీమతాన్ని అనుసరించి పవిత్రంగా అయినట్లయితే శ్రేష్టమైన దేవీ దేవతలుగా అవుతారు. ప్రశ్న: పరమాత్మ తమ పిల్లలైన మనకి సత్యనారాయణి కథను వినిపిస్తారు. ఆ కథ రహస్యము ఏమిటి? శివబాబా వారి పిల్లలైన మనకి సత్యనారాయణి కథను వినిపిస్తారు. ఆ కథ రహస్యము ఏమిటి? జవాబు: ఆ కథ రహస్యము ఏమిటి అంటే రాజ్యాధికారాన్ని తీసుకోవడము మరియు పోగొట్టుకోవడము. అలీఫ్ అనగా మొట్టమొదటి వాడు అనగా దాదా లేఖరాజుకు అల్లా లభించగానే గాడిద చాకరిని వదిలేశారు. ఎవరైతే విశ్వానికి యజమానులుగా ఉండేవారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని రాజ్యాధికారాన్ని పోగొట్టుకుంటారు. మళ్ళీ పరమాత్మ వారికి రాజ్యాధికారాన్ని ఇస్తారు. పతితుల నుండి పావనంగా అవ్వడము, గాడిద చాకిరి వదిలి రాజ్యాధికారాన్ని తీసుకోవడము, ఇదే సత్యమైన సత్యనారాయణి కథ. దీనినే పరమాత్మ వినిపిస్తారు. సత్యనారాయణి కథ రహస్యము ఏమిటి అంటే రాజ్యాధికారాన్ని తీసుకోవడము మరియు పోగొట్టుకోవడము. అలీఫ్ మొట్టమొదటి వాడు అనగా దాదా లేఖరాజ్కు పరమాత్మ లభించగానే గాడిద చాకిరిని వదిలేశారు. ఎవరైతే విశ్వానికి యజమానులుగా ఉండేవారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకొని రాజ్యాధికారాన్ని పోగొట్టుకుంటారు. మళ్ళీ శివబాబా వారికి రాజ్యాధికారాన్ని ఇస్తారు. పతితుల నుండి పావనంగా అవ్వడము, గాడిద చాకిరి వదిలి రాజ్యాధికారాన్ని తీసుకోవడము, ఇదే సత్యమైన సత్యనారాయణి కథ. దీనినే శివబాబా వినిపిస్తారు. పాట ఉంది, చివరికి నేడు ఆ రోజు రానే వచ్చింది. ఓం శాంతి. ఓం శాంతి అర్థాన్ని అయితే ఆత్మిక తండ్రి అర్థం చేయించారు. ఓం అంటే నేను ఆత్మను మరియు ఇది నా శరీరము. ఆత్మ కనిపించదు. నేను ఆత్మను, ఇది నా శరీరము అని అర్థమవుతుంది. ఆత్మలోనే మనసు, బుద్ధి ఉన్నాయి. శరీరములో బుద్ధి లేదు. ఆత్మలోనే మంచి మరియు చెడు సంస్కారాలు ఉంటాయి. ముఖ్యమైనది ఆత్మ.
ఆ ఆత్మను ఎవరూ చూడలేరు. శరీరాన్ని ఆత్మ చూస్తుంది. ఆత్మను శరీరం చూడలేదు. ఆత్మ వెళ్ళిపోతే శరీరం జడంగా అయిపోతుంది అని అర్థం చేసుకోగలరు. ఆత్మను చూడలేము, శరీరాన్ని చూడగలము. అలాగే ఆత్మలకు తండ్రి ఎవరినైతే ఓ గాడ్ ఫాదర్ అని అంటామో వారు కూడా కంటికి కనిపించరు. వారిని అర్థం చేసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఆత్మలందరూ పరస్పరంలో సోదరులు. శరీరంలోకి వచ్చినప్పుడు వీరు సోదరులు లేక సోదరి సోదరులు అని అంటారు. ఆత్మల తండ్రి పరంపిత శివ పరమాత్మాత్మ. దైహిక సోదరి సోదరులు ఒకరినొకరు చూసుకోగలరు. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే, వారిని చూడలేము. తండ్రి పాత ప్రపంచాన్ని క్రొత్తదిగా చేసేందుకు వచ్చారు. క్రొత్త ప్రపంచము సత్యయుగము, ఈ పాత ప్రపంచము కలియుగము. ఇప్పుడు ఇది పరివర్తన అవ్వనున్నది. ఎలాగైతే పాత ఇల్లు సమాప్తమై క్రొత్త ఇల్లు తయారవుతుందో అలా ఈ పాత ప్రపంచము సమాప్తం అవ్వనున్నది. సత్యయుగం తర్వాత త్రేత ద్వాపర కలియుగాలు ఉంటాయి. మళ్ళీ తప్పకుండా సత్యయుగం వస్తుంది. ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవనున్నాయి. సత్యయుగంలో దేవీదేవతల రాజ్యం ఉంటుంది. సూర్యవంశము మరియు చంద్రవంశము అరకల్పము ఉంటాయి. వాటిని లక్ష్మీనారాయణల వంశము, సీతారాముల వంశము అని అంటారు. ఇది సహజమే కదా. తర్వాత ద్వాపర కలియుగాలలో ఇతర ధర్మాలు వస్తాయి. అప్పుడు పవిత్రంగా ఉన్న దేవీ దేవతలు అపవిత్రంగా అయిపోతారు. దీనిని రావణ రాజ్యము అని అంటారు. రావణుడిని ప్రతి సంవత్సరం కాలుస్తారు, కానీ అసలు కాలడం లేదు. రావణుడు అందరికీ పెద్ద శత్రువు. అందుకే అతడిని కాల్చే ఆచారము మొదలైంది. భారత్ యొక్క నెంబర్ వన్ శత్రువు రావణుడు మరియు నెంబర్ వన్ మిత్రుడు సదా సుఖాన్ని ఇచ్చేవారు ఖుదా భగవంతుడు. ఖుదాను దోస్త్ అనగా మిత్రుడు అని అంటారు కదా. దీనిపై ఒక కథ కూడా ఉంది. కావున భగవంతుడు మిత్రుడు, రావణుడు శత్రువు. ఖుదా దోస్తుని ఎప్పుడూ కాల్చరు. రావణుడు శత్రువు. కావున పది తలల రావణుణ్ణి తయారు చేసి అతడిని ప్రతి సంవత్సరము కాలుస్తారు. గాంధీజీ కూడా మాకు రామరాజ్యం కావాలి అని అనేవారు. రామరాజ్యములో సుఖముంటుంది, రావణ రాజ్యములో దుఃఖముంటుంది. ఇప్పుడు ఇదంతా ఎవరు కూర్చొని అర్థం చేయిస్తారు? పతిత పావనుడైన తండ్రి శివబాబా మరియు బ్రహ్మ దాదా. బాబా ఎప్పుడు బాప్ దాదా అని సంతకం చేస్తారు. ప్రజాపిత బ్రహ్మ కూడా అందరికీ చెందినవారు. వారిని యాడమ్ అని అంటారు. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. వారు మనుష్య సృష్టికి ప్రజాపిత.
ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు తయారవుతారు. తర్వాత బ్రాహ్మణులే దేవీ దేవతలుగా అవుతారు. దేవతలుగా, క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతారు. వీరిని ప్రజాపిత బ్రహ్మ మనుష్య సృష్టికి పెద్ద అని అంటారు. ప్రజాపిత బ్రహ్మకు ఎంతమంది పిల్లలున్నారు? సృష్టిని రచిస్తారు అని అంటూ ఉంటారు. ప్రజాపిత బ్రహ్మకు ఎంతమంది పిల్లలున్నారు? బాబా బాబా అని అంటూ ఉంటారు. బ్రహ్మ సాకార బాబా, శివ్ బాబా నిరాకార బాబా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా క్రొత్త మనుష్య సృష్టిని రచిస్తారు అని అంటూ ఉంటారు. ఇది పతిత ప్రపంచము, రావణ రాజ్యము. ఇప్పుడు రావణుని అసురీ ప్రపంచము సమాప్తమైపోతుంది. ఈ మహాభారత యుద్ధము అందుకే ఉంది. తర్వాత సత్యయుగంలో శత్రువైన ఈ రావణుడిని ఎవరూ కాల్చరు. అక్కడ అసలు రావణుడు ఉండనే ఉండడు. రావణుడే ఈ దుఃఖపు ప్రపంచాన్ని తయారు చేశాడు. అలాగని ఎవరి వద్దనైతే చాలా ధనముందో, పెద్ద పెద్ద మెహల్స్ ఉన్నాయో వారు స్వర్గంలో ఉన్నారు అని కాదు. తండ్రి అర్థం చేయిస్తారు. కొందరి వద్ద కోట్లు ఉన్నా కాని శాంతి లేదు. ధనము మొదలైనవన్నీ మట్టిలో కలిసిపోనున్నాయి. క్రొత్త ప్రపంచంలో మళ్ళీ క్రొత్త గనులు వెలువడతాయి. వాటితో క్రొత్త ప్రపంచంలోని మెహల్స్ మొదలైనవన్నీ నిర్మించడం జరుగుతుంది. ఈ పాత ప్రపంచము ఇప్పుడు సమాప్తం అవ్వనున్నది. సత్యయుగంలో వైస్లెస్, సంపూర్ణ నిర్వీకారులు ఉంటారు. అక్కడ పిల్లలు యోగబలంతో జన్మిస్తారు. అక్కడ వికారాలు ఉండనే ఉండవు. దేహాభిమానము ఉండదు, క్రోధముండదు, కామముండదు. ఐదు వికారాలు ఉండనే ఉండవు. అందుకే అక్కడ ఎప్పుడూ రావణుణ్ణి కాల్చరు. ఇక్కడ రావణరాజ్యం ఉంది. కావున అందరూ ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. వారు ముక్తిదాత మరియు సర్వుల దుఃఖహర్త. ఇప్పుడు అందరూ రావణ రాజ్యంలో ఉన్నారు. తండ్రికి వచ్చి విడిపించాల్సి ఉంటుంది. ఇప్పుడు తండ్రి అంటారు, మీరు పవిత్రంగా అవ్వండి. ఈ పతిత ప్రపంచము సమాప్తం అవ్వనున్నది. ఎవరైతే శ్రీమతాన్ని అనుసరిస్తారో వారు శ్రేష్టమైన దేవీ దేవతలుగా అవుతారు. వినాశనమైతే జరుగుతుంది. అందరూ సమాప్తమైపోతారు. ఇక ఎవరు మిగులుతారు? ఎవరైతే శ్రీమతము అనుసారంగా పవిత్రంగా ఉంటారో వారే తండ్రి శ్రీమతంపై నడుచుకొని విశ్వరాజ్యాధికారం యొక్క వారసత్వాన్ని పొందుతారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. ఇప్పుడు రావణ రాజ్యం ఉంది. ఇది సమాప్తం అవనున్నది. సత్యుగ రామరాజ్య స్థాపన అవనున్నది. రాముడు అంటే ఆ సీతకు సంబంధించిన రాముడు కాదు. శాస్త్రాలలో చాలా అనవసరమైన విషయాలను రాసేశారు.
ఈ ప్రపంచమంతా లంక, ఇందులో రావణ రాజ్యం ఉంది. సతీయుగంలో భారత్ బంగారు పిచ్చుకగా ఉండేది. అప్పుడు వేరే ఏ రాజ్యము ఉండేది కాదు. తండ్రి భారత్లోకి వచ్చి దీనిని మళ్ళీ బంగారు పిచ్చుకగా స్వర్గంగా తయారు చేస్తారు. ఈ మిగతా ధర్మాలన్నీ సమాప్తమైపోతాయి. సముద్రం కూడా ఉప్పొంగుతుంది. బొంబాయి ఎలా ఉండేది? ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఇప్పుడు సతయుగ స్థాపన జరుగుతుంది. అప్పుడిక బొంబాయి మొదలైనవి ఉండవు. సతయుగంలో చాలా కొద్ది మంది మనుషులు ఉంటారు. ఢిల్లీ రాజధానిగా ఉంటుంది. అక్కడ లక్ష్మీనారాయణుల రాజ్యం ఉంటుంది. చాలా కొద్ది మంది మనుష్యులుంటారు. ఢిల్లీ రాజధానిగా ఉంటుంది. అక్కడ లక్ష్మీనారాయణుల రాజ్యం ఉంటుంది. సతయుగంలో ఢిల్లీ ఫరిస్తానిగా ఉండేది. ఢిల్లీలోనే సింహాసనం ఉండేది. రామరాజ్యంలో కూడా ఢిల్లీనే రాజధానిగా ఉంటుంది. కానీ రామరాజ్యంలో వజ్ర వైడూర్యాల మహల్స్ ఉండేవి. అపారమైన సుఖం ఉండేది. తండ్రి అంటారు, మీరు విశ్వరాజ్యాన్ని పోగొట్టుకున్నారు, నేను మళ్ళీ ఇస్తాను, మీరు నా మతాన్ని అనుసరించండి. శ్రేష్టంగా తయారవ్వాలి అంటే కేవలము నన్ను మాత్రమే స్మృతి చేయండి. ఇతర దేహదారులెవ్వరినీ స్మృతి చేయకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేసినట్లయితే మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అవుతారు. నా వద్దకు వచ్చేస్తారు. మీరు నా మెడలోని మాలగా అయ్యి తర్వాత విష్ణు మెడలోని మాలగా అవుతారు. మాలలో పైన నేనున్నాను, తర్వాత యుగల్ అయిన బ్రహ్మ సరస్వతులు ఉన్నారు. వారే సతయుగ మహారాజు మహారాణులుగా అవుతారు. తర్వాత ఎవరైతే నెంబర్ వారీగా సింహాసనంపై కూర్చుంటారో వారి మాల ఉంటుంది. నేను ఈ బ్రహ్మ సరస్వతులు మరియు బ్రాహ్మణుల ద్వారా భారత్ను స్వర్గంగా తయారు చేస్తాను. ఎవరైతే శ్రమ చేస్తారో వారి స్మృతి చిహ్నాలు తయారవుతాయి. ఆత్మలు నివసించే స్థానము పరంధామము. దానిని బ్రహ్మాండము అని కూడా అంటారు. ఆత్మలైన మనమందరము అక్కడ స్వీట్ హోంలో తండ్రితో పాటు నివసిస్తాము. అది శాంతిధామము. మనుష్యులు ముక్తిధామానికి వెళ్ళాలి అని కోరుకుంటారు. కానీ ఎవరూ తిరిగి ముక్తిధామానికి వెళ్ళలేరు. అందరూ పాత్రను అభినయించేందుకు రావలసిందే. అప్పటి వరకు తండ్రి మిమ్మల్ని తయారు చేస్తూ ఉంటారు. మీరు తయారైపోతే అక్కడ ఉన్న ఆత్మలన్నీ, అనగా పరంధామంలో ఉన్న ఆత్మలన్నీ క్రిందకు వచ్చేస్తాయి. ఆ తర్వాత సమాప్తమైపోతుంది. మీరు వెళ్ళి క్రొత్త ప్రపంచంలో రాజ్యం చేస్తారు. మళ్ళీ నెంబర్ వారీగా చక్రం తిరుగుతుంది. పాటలు కూడా విన్నారు కదా, చివరికి నేటికి ఆ రోజు రానే వచ్చింది అని.
భక్తి మార్గంలో ఎదురు దెబ్బలు తింటూ ఉండేవారు. తండ్రి జ్ఞానసూర్యుడు. జ్ఞానసూర్యుడు ఉదయించినప్పుడు అజ్ఞానాంధకారం సమాప్తమైపోతుంది అని అంటూ ఉంటారు. ఇప్పుడు మీ బుద్ధిలో సృష్టి ఆది మధ్య అంతిమాల జ్ఞానం ఉంది. నరకవాసులుగా ఉన్న భారతవాసులు మళ్ళీ స్వర్గవాసులుగా అవుతారు అని మీకు తెలుసు. మిగిలిన ఆత్మలందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. చాలా తక్కువగా అర్థం చేయించాలి. అల్ఫ్ అనగా బాబా, బే అనగా రాజ్యాధికారము. అల్ఫ్ ద్వారా రాజ్యాధికారం లభిస్తుంది. గాడిద చాకరీ సమాప్తమైపోతుంది. ఆ కథను తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఇదే సత్యమైన సత్యనారాయణి కథ. మిగిలినవన్నీ కట్టుకథలు. నరు నుండి నారాయణిగా అయ్యేందుకు ఈ జ్ఞానాన్ని బాబానే వినిపిస్తారు. లక్ష్మీనారాయణల రాజ్యము ఎప్పుడు మొదలైంది, ఎప్పటి వరకు కొనసాగింది అనే దానికి సంబంధించిన చరిత్ర భూగోళం కదా. కావున ఇది కథ కూడా అవుతుంది కదా. ఎవరైతే విశ్వంపై రాజ్యం చేసేవారో వారు ఎనభై నాలుగు జన్మలు తీసుకొని పూర్తిగా తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి అంటారు, నేను ఆ రాజ్యాన్నే మళ్ళీ స్థాపన చేస్తాను. మీరు పతితుల నుండి పావనులుగా, పావనుల నుండి పతితులుగా ఎలా అవుతారో ఆ మొత్తం చరిత్ర భూగోళమంతటిని అర్థం చేయిస్తారు. హృదయ సింహాసనాధికారి ఆత్మను నేను, బాబా హృదయ సింహాసనాధికారి ఆత్మను. అచ్చా, ఓం శాంతి.